హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం డబ్బు, మనీ, మన జీవితంలో డబ్బు పాత్ర ఎంత, డబ్బు లేనిదే మన రోజులు గడవు కదా. దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? డబ్బు లేకపోతే ఇవేమి సాధ్యం కావు. ఒకటి, అవకాశాలు, జీవన అవసరాలు, సెక్యూరిటీ, స్వేచ్ఛ. ప్రతి ఒక్కరూ కష్టపడేది మనం సంపాదించుకోవటం కోసమే. రోజు ఎంతో కొంత సంపాదించి జీవనం సాగిస్తుంటాము. కానీ కొంతమంది ఎంత సంపాదించినా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే వారి చేతిలో రూపాయి కూడా నిలవదు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతుంటారు. ఎంత సంపాదించినా ఇబ్బందులు పడటానికి ముఖ్య కారణం మన అలవాట్లే. ఎవరైతే ఎక్కువగా ఖర్చు చేస్తారో, ఎక్కువగా ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారో వారు ఎప్పుడు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అందుకే ఖర్చుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సోమరితనం అనేది పెద్ద శత్రువు. అందుకే ఎవరైతే ఎక్కువగా సోమరిగా ఉంటారో, ముఖ్యంగా పనిని వాయిదా వేసుకుంటూ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం, అనవసరంగా ఖర్చులు చేయటం ఆర్థిక సమస్యలకు కారణమవుతాయి. అతిపెద్ద కారణం మన చెడు అలవాట్లే. అందుకనే ప్రతి ఒక్కరూ మన అలవాట్లను మార్చుకుంటే మనం కూడా ఎంతైనా సంపాదించగలుగుతాము. డబ్బు సంపాదించండి, కానీ దానితో పాటు విలువైన జీవితం కూడా సంపాదించాలి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.